హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏం శారీ వేసుకున్నాను, సెమీ కంజీవరం పట్టు శారీ అండి. సో ఈ శారీస్లోనే కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను అనమాట. కొంచెం డిఫరెంట్ శారీస్ కూడా చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ కూడా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా సరే రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మీరు షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అన్న ఇంకా హ్యాపీ అండి. డైరెక్ట్ షాప్కి వచ్చేసి తీసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది. మన దగ్గర ఏంటంటే ఇలా లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు పట్టు శారీస్ ఉంటాయి. మీరు డైరెక్ట్గా చూసైనా తీసుకోవచ్చు. మీరు ఆర్డర్ చేసిన శారీస్ కావాలి అన్న మేము తెప్పిస్తామన్నమాట. షాప్ అడ్రస్ వచ్చేసి నేను స్క్రీన్ మీద ఇస్తాను. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది మన షాప్ వచ్చేసి. రైల్వే రోడ్లో ఉంటుంది, సెంట్ బ్యాంక్ పైన ఉంటుంది అనమాట. అప్స్టేర్లో ఉంటుందండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. ఇప్పుడు నేను ప్రెజెంట్ ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీలోనే కలర్స్ కలెక్షన్ అనమాట. పక్క పక్క బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చేసాను. ఫస్ట్ ఈ శారీ కలర్స్ అన్ని కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, మళ్ళీ కలర్ కన్ఫ్యూజన్ లేకుండా ఉండడం కోసమని. ఈ కలర్ వచ్చేసి హనీ కలర్ అండి, శారీ బేస్ కలర్. దానికి బార్డర్ వచ్చేసి మంచిగా రెడ్ కలర్ లో ఇచ్చున్నారు. మొత్తం కూడా టిష్యూ, కానీ ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ టిష్యూ అండి. శారీ చూడొచ్చు, నేను వేసుకున్నాను కదా ఎలా ఉంది అనేది. అస్సలు బౌన్సీగా ఉండడం కానీ, ఎత్తుకున్నట్లు ఉండడము, అంటే స్టిఫ్గా ఉండడం ఏం లేదు. ఇలా చూస్తే అర్థమవుతుందా? చూడొచ్చు, ఇలా స్మూత్ ఉంది క్లాత్ వచ్చేసి, చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా మంచిగా ఉంది. చాలా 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 బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చేసాను అనమాట ఈ శారీస్ అయితే మీకు. సో ఎవరు మిస్ అయ్యద్దు, ఇంత మంచి శారీస్ ఇంత పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి. శారీ వచ్చేసి శారీ మొత్తం ఇలా వీవింగ్తో వచ్చేస్తుంది. చాలా ఎక్సలెంట్ ఉంది శారీ వచ్చేసి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా హైలైట్ ఉందండి పళ్ళు కూడా మనకి. ఇలా చూడొచ్చు, మొత్తం వీవింగ్ తోనే వచ్చేసింది. ఇలా వచ్చేసింది పళ్ళు మొత్తం కూడా చాలా బాగుంది. అండ్ దీంతో పాటుగా బ్లౌజ్ కూడా అండి, అన్ని కూడా చాలా బాగున్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉంది, మళ్ళీ స్టాక్ వస్తుందండి మనకి. సో స్టాక్ వచ్చిన తర్వాత కొంచెం వెయిట్ చేసి పంపిస్తాము, ఎవరు ఇబ్బంది పడద్దు. మీకు పార్సల్ రీచ్ అయ్యేంత వరకు మాది పూర్తి రెస్పాన్సిబిలిటీ. మాకు ఆర్డర్స్ చాలా ఎక్కువ వస్తాయి కాబట్టి స్టాక్ కొంచెం తగ్గుతుంది కదా, మళ్ళీ ఆర్డర్ చేసి స్టాక్ వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది. సో అందువల్ల కొంచెం లేట్ అవుతుంది పార్సల్స్, అంతకు మించి ఇంకేం లేదు. ఆర్డర్స్ తక్కువ ఉన్నాయనుకోండి అదే డిస్పాచ్ చేసేసేయచ్చు, పెద్ద ఇష్యూ కాదు. ఆర్డర్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇలా వస్తుంది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్యాటర్న్ లో వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. అండ్ బార్డర్ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది బ్లౌజ్ కి. చాలా హైలైట్ అన్నమాట. మంచి రీజనబుల్ ప్రైస్ లో అండి, చాలా రీజనబుల్ ప్రైస్ లో. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
చాలా చాలా బాగుంది కదా బార్డర్ కానీ శారీ కానీ స్మూత్ ఉంది. శారీస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, లెహెంగాస్ కి అయితే the best అని చెప్పొచ్చండి. కంచిపట్టు శారీస్ మినిమం 10,000, తక్కువ అన్నా కానీ మినిమం 10,000 పెట్టేసుకోవాలి. అలాంటిది ఇలాంటి వాటితో లెహెంగా డిజైన్ చేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి లుక్ లైక్ పట్టు శారీలా ఉంటుంది, అంటే పట్టు లెహెంగాలా ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. ఆల్రెడీ నాకు ఆర్డర్స్ వచ్చున్నాయి. నేను డిజైన్ చేసిన తర్వాత ఇన్స్టాలోనే కాదు, ఇక మీదట ఏంటంటే స్టాక్ వచ్చినా సరే యూట్యూబ్లో కూడా షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే కొంచెం లేట్ అవుతున్నాయి కదా పార్సెల్స్, టెన్షన్ పడకుండా ఉంటారు. స్టాక్ వస్తుంది, ఎలా పంపిస్తున్నాము ఏంటి అనేది మీకు తెలిస్తే ఒక టెన్షన్ లేకుండా ఉంటుంది. శారీ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఇంత కూడా వీవింగ్ తోటి సూపర్ హైలైట్. కలర్ కాంబినేషన్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇది honey colour with red border. And ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ప్రెసెంట్ నేను వేసుకున్న శారీనే, సేమ్ శారీనే. మార్నింగ్ నేను వైట్ శారీస్ అంటే నేను 11th ఈరోజు వీడియో చేస్తున్నాను, రేపు రిలీజ్ చేయడం కోసమని ముందు రోజే చేస్తున్నాను. ఈవినింగ్ 4:30కి చేస్తున్నాను అనమాట. వైట్ శారీస్ కూడా చాలా అడిగారు, దాంట్లో కామెంట్స్లో పెట్టారు కలర్స్ తీసుకురండి అని. కలర్స్ ఒక 4 to 5 days maximum అండి, లేదు 3 to 4 డేస్లో వచ్చేస్తాయి. కలర్స్ కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. కలర్స్ కావాలి అనేవాళ్ళు ఆ వీడియోలో చూసి తీసేసుకోవచ్చు అనమాట. శారీ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా పట్టు శారీస్లో మనకి ఎట్లా లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్లో ఉన్నాయో నార్మల్ శారీస్లో కూడా అంతేనండి, లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ఉంటాయి. ప్రైస్ అనేది మన దగ్గర చాలా రీజనబుల్ ఉంటుంది. నేనేంటంటే క్వాలిటీ చూసుకుంటానండి, ప్రైస్ కొంచెం తక్కువ ఉంది కదా అని ఏది పడితే అది తీసుకురాను, క్వాలిటీ చూసుకుంటాను. సో అందువల్లే నాకు ఇంతలా ఆర్డర్స్ వస్తున్నాయి, అందువల్లే నేను కొంచెం లేట్గా కూడా మీకు పార్సల్ డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇవ్వాల్సి వస్తుంది. మాకు ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి స్టాక్ తగ్గుతుంది, స్టాక్ తగ్గిన తర్వాత మళ్ళీ ఆర్డర్ చేసి ప్రొడక్షన్ జరిగి మాకు వచ్చి మీకు పంపించేసరికి లేట్ అవుతుంది. ఆర్డర్ ఎక్కువ ఉన్న వల్లే కదా లేట్ అవుతుంది, తక్కువ ఉంటే ఎందుకు లేట్ అవుతుందండి, ఎవరైనా ఫాస్ట్గా పంపించేస్తారు. శారీ అయితే ఇలా ఉంటుంది. నేను వేసుకున్న శారీ ఇది సేమ్ ఇలా చూడొచ్చు, చాలా చాలా బాగుంది శారీ. మంచిగా గ్రీను, అంత టిష్యూ ర్యాప్ అండి, చాలా స్మూత్ ఉంది. ఇలా శారీ మొత్తం కూడా చూడొచ్చు ఎలా ఉంది అనేది. ఇలా చాలా స్మూత్ ఉంది శారీ అయితే. పిల్లలకి కానీ ఎవరికైనా సూపర్ హైలైట్. చిన్నపిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ దీంతో డిజైన్ చేస్తే చూడడానికి చాలా క్యూట్గా ఉంటారు. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది అండ్ స్మూత్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా పక్కా కన్వీనియంట్ ఉంటుంది. లెహెంగాస్ కానీ ఏ డిజైన్ చేసుకున్నా సరే, మామ్ అండ్ డాటర్ కలెక్షన్ ఇలాంటివి మనకి ప్యూర్ పట్టు శారీస్ ఉన్నాయనుకోండి, ఇవి తీసేసుకొని పిల్లలకి లెహెంగాస్ డిజైన్ చేస్తే వేరే లెవెల్ ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో పట్టు లెహెంగాస్ వస్తాయి and mom and daughter collection వస్తుంది మనకి, వాళ్ళకి కూడా కన్వీనియంట్ ఉంటుంది, పిల్లలకి కానీ ఎవరికైనా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది అనమాట శారీ వచ్చేసి.
గ్రీన్ కలర్ కి బార్డరు రెడ్ అండ్ కొంచెం మరూన్ మిక్స్ ఉంది లైట్ గా. ఇక్కడ వచ్చేసి రెడ్డిష్ మెరూన్ ఉంది, ఇక్కడ కొంచెం మరూన్ మిక్స్ ఉంది. ఇలా వస్తుంది అనమాట బార్డర్, చాలా హైలైట్ అండి. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ కలర్ వచ్చేసి చాలా బాగున్నాయి కదా కలర్స్ అన్ని కూడా, అన్నీ అండి ఒక్కదానికి మించిన కలర్ ఒకటి, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇలా చూడొచ్చు. ఆనియన్ కలర్ అన్నమాట, చాలా హైలైట్ లుక్ ఉంది. దీనికి కూడా బార్డర్ వచ్చేసి రెడ్ కలరే ఇచ్చున్నారు, ఇలా ఇచ్చున్నారు అనమాట. చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా సేమ్ ఇలానే ఇచ్చున్నారు, మంచిగా డిజైనర్ లో పళ్ళు ఇచ్చున్నారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇలా వచ్చేసింది. బ్లౌజ్ చూడొచ్చు, సేమ్ అన్నిటికీ ఒకే ప్యాటర్న్ వచ్చిందండి. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అంతా మంచిగా పెద్ద బార్డర్ ఇచ్చేస్తున్నారు. ఇది తీసేసి అసలు పట్టు క్లాత్ వేసేసుకొని హ్యాండ్స్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, అచ్చంగా లుక్ లైక్ పట్టు శారీలానే ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు, నేను వేసుకున్నది పట్టు క్లాత్తో మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇలా లుక్ చూడండి ఎంత బాగుంది. ఇలా వర్క్ వస్తే ఇంకా లుక్ చాలా బాగుంటుంది అనమాట. మీకు విత్ మగ్గం వర్క్తో కావాలి అన్న మేము చేసిస్తాము. లేదు ఇంత తక్కువ శారీస్కి మగ్గం వర్క్ ఎందుకండి అంటే ఓన్లీ శారీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాము. శారీ అయితే ఇలా వస్తుంది, సూపర్ సూపర్ హైలైట్ అనమాట sari. And sari looks wise అయితే ఎక్సలెంట్ అండి. వచ్చిన తర్వాత మీరే అవాక్ అవుతారు, అంత బాగుంది శారీ వచ్చేసి. ఇలా చూడొచ్చు, చాలా బాగుంది. దీంట్లో ఇంకా లో క్వాలిటీలో కూడా ఉన్నాయండి, లైక్ 400, 500 ఇట్లాగా. నాకైతే నచ్చలేదు. చూడడానికి బాగుండాలి కదా, కాస్ట్ కొంచెం తక్కువ ఎక్కువ అనేది కాదు పాయింట్ అక్కడ, చూడడానికి బాగుండాలి లుక్. అందువల్ల నేను లుక్ చూసుకుంటాను ఎప్పుడు కూడా. చాలా బాగుంది శారీ వచ్చేసి, చాలా హైలైట్ ఉందండి. మంచి ఆనియన్ కలర్ ఇలా వచ్చింది, మంచి ఆనియన్ కలర్. డైరెక్ట్గా వచ్చి మీరు ఎవరైనా క్లాత్ ఎలా ఉంది చెక్ చేసి తీసుకుంటాము అన్న హ్యాపీగా వచ్చి క్లాత్ చెక్ చేసి వీలైతే మాకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చి వెళ్ళండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మెహందీ గ్రీన్ కలర్. మనం గోరింటాకు పెట్టుకున్న తర్వాత కొంచెం డ్రై అయ్యి ఎండిన తర్వాత మనం చేతుకున్నప్పుడు ఒక కలర్ వస్తుంది చూడండి, డ్రై కలరు. అది కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అంటారు. బార్డర్ వచ్చేసి ఇలా మరూన్ కలర్ వచ్చింది. ఇది అయితే నాకు స్టిచ్చింగ్ ఆర్డర్ ఉంది, గ్రీన్ అండ్ రెడ్ రెండు స్టిచ్చింగ్ ఆర్డర్ ఉన్నాయి ఆల్రెడీ. స్టిచ్చింగ్ చేసిన తర్వాత అంటే బేబీ లెహెంగాస్ ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తాను, చూడొచ్చు. వీలైనంత తొందరలోనే స్టిచ్చింగ్ చేస్తాను. చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ శారీస్ అయితే, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంత మంచి రీజనబుల్ ప్రైస్ అంటే అంత రీజనబుల్ ప్రైస్ అండి. శారీ వచ్చేసి లైట్ వెయిట్ ఉంది, అంటే మరీ గ్రామ్స్లో లేదు. శారీ వచ్చేసి మంచిగా ఉంది, లైట్ వెయిట్, కట్టుకోవడానికి మనం వేసుకోవడానికి ఈజీగా ఉంది. క్యారీయింగ్ వచ్చేసి క్లాత్ స్మూత్ ఉంది, చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. అండ్ బార్డర్ కూడా ఇలా వచ్చింది అనమాట, చాలా హైలైట్ ఉంది అనమాట, ఎక్సలెంట్ ఉంది బార్డర్ వచ్చేసి కానీ శారీ కానీ అంతా కూడా. అండ్ దీనికి తగ్గట్టు కానీ పళ్ళు బ్లౌజ్ అయితే దానికి తగ్గట్లుగానే ఇచ్చారండి. ఇది పళ్ళు, ఇక్కడ వచ్చేసింది కదా పళ్ళు, ఇది పళ్ళు సేమ్ అన్నిటికీ ఒకటే డిజైన్తో ఇలా ఇచ్చున్నారు పళ్ళు వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చున్నారు. దీనికి వచ్చేసి బార్డర్ ఇచ్చున్నారు. మంచిగా ఈ బార్డర్ తోటి మనం హ్యాండ్స్ హైలైట్ చేసుకొని బాడీకి పట్టు క్లాత్ యూజ్ చేసేసుకుంటే హ్యాపీగా అసలు ఎవరు కనుక్కోలేరు. ఈ శారీస్ తక్కువ రేట్ శారీస్ అంటే ఎవరు నమ్మరండి, అంత బాగున్నాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. అగ్గిచెక్కు కలర్ అనొచ్చేమో మేబీ, చెప్పలేము. మెహందీ కలర్ అయితే ఒక పోగు వచ్చేసి మెహందీ కలర్, ఒక పోగు టిష్యూ అంటే గోల్డ్ జెరీ వీవింగ్ ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది శారీది. ఇలా చూడొచ్చు, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది అనమాట శారీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి, ఇన్స్టాలో ఫుల్లీ ట్రెండింగ్ లో ఉన్న శారీ. శారీ ప్రైజెస్ కూడా మీరు గమనించే తీసుకోవచ్చు, ఎలా ప్రైస్ ఉంది ఏంటి అనేది. శారీ కూడా అండి సూపర్ అంటే సూపర్ ఉంది శారీ. క్లాసీ ఉంది, మంచి గ్రీన్ కలరు, దానికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అసలు వేరే లెవెల్ ఉంది కదా, చాలా బాగుంది శారీ వచ్చేసి. హైలైట్ అండి. ఇది ఇంకా లైట్ వెయిట్, ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. ఫుల్ షైనింగ్ కానీ శారీ కానీ చూడొచ్చు, ఇలా వస్తుంది శారీ అయితే చాలా చాలా హైలైట్ అండి. అండ్ బార్డర్ కూడా మనకి ఏంటంటే ఇలా వస్తుంది, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బార్డర్ కూడా మనకి ఏంటంటే ఇలా వస్తుంది, బార్డర్ వచ్చేసి ఇలా చూడొచ్చు. ఇదైతే ప్రైస్ కొంచెం హై అండి, ఇప్పుడు నేను చూపించిన అన్నిటితో కూడా ఇది ప్రైస్ హై అవుతుంది అనమాట. డిపెండ్ ఆన్ క్వాలిటీ బట్టి కాస్ట్ అనేది ఉంటుంది పట్టు శారీస్లో కానీ దేంట్లో కూడా. మనం క్వాలిటీ తక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కాస్ట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కాస్ట్ అనేది హై అవుతుంది. బుటీస్తో వచ్చేస్తుంది ఇలాగా, ఇక్కడ చూడొచ్చు, ఇలా పీకాక్ బుటీ వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా అంతే, ఒక వీవింగ్ వచ్చేసి జెరీ ఉంటుంది, ఒక వీవింగ్ వచ్చేసి మనకి శారీ కలర్ ఉంటుంది అనమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా చూడొచ్చు, చాలా రిచ్ లుక్ ఇచ్చున్నారు పళ్ళు కానీ బ్లౌజ్ కానీ మొత్తం జెరీతోటే ఇచ్చేస్తున్నారండి. పళ్ళు వచ్చేసి ఇలా చూడొచ్చు, మొత్తం ఇలా జెరీ వీవింగ్ తో ఇచ్చేస్తున్నారు, మొత్తం చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కి అయితే ఇంకా వర్క్ అస్సలు అవసరం లేదేమోనండి, ఇలా ఇచ్చేస్తున్నారు బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది. రియల్ గా చూస్తే అర్థమవుతుంది మీకు ఎలా ఉంది అనేది. చాలా చాలా హైలైట్. అండ్ బార్డర్ కానీ మంచిగా పెద్ద బార్డర్ ఇచ్చేస్తున్నారు. హ్యాపీగా ఇక్కడ మగ్గం వర్క్ వేసేసుకోవచ్చు మనము. అండ్ ఈ బాడీకి ఇంకేం టచ్ అయ్యద్దు, ఇలా పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓవరాల్ గా శారీ అయితే లుక్ చూడొచ్చు ఎంత బాగుంది అని, చాలా క్లాసీ ఉందండి, హైలైట్. శారీస్ కి, లెహెంగాస్ కి, క్రాప్ టాప్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి దేనికైనా సూపర్ హైలైట్ అండి. చాలా చాలా క్లాసీ ఉందన్నమాట శారీ వచ్చేసి. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.